నమస్తే, welcome to KTV news. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. చరిత్ర సృష్టించిన మహనీయుడు ఎన్టీఆర్, చంద్రబాబు. లిక్కర్ స్కామ్ కేసులో మనీ లాండరింగ్ పై కేసిరెడ్డిని విచారించనున్న ఈడీ అధికారులు. నేడు సజ్జల భార్గవరెడ్డి విచారణ నేపథ్యంలో మంగళగిరి పట్టణ రూరల్ పోలీస్ స్టేషన్ల వద్ద పోలీసుల భారీ బందోబస్తు. ఎన్టీఆర్ ఘాట్ వద్ద జూనియర్ ఎన్టీఆర్ కళ్యాణ్ రామ్ నివాళులు. వర్షపు నీరు మళ్లించేందుకు నిర్మిస్తున్న డ్రైన్ పనులు త్వరగా పూర్తి చేయండి. విజయవాడ నగరపాలక సంస్థ కమిషనర్ ధ్యానచంద్ర హెచ్ఎం ఆదేశాలు. ఇక వివరాలకు వెళ్తే విశ్వవిఖ్యాత నట సార్వభౌమ టీడీపీ వ్యవస్థాపక అధ్యక్షుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు 102వ జయంతి సందర్భంగా రాజకీయ సినీ ప్రముఖులు నివాళులర్పిస్తున్నారు. ఎన్టీఆర్ జయంతిని పురస్కరించుకుని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అంజలి ఘటించారు. సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా ఎన్టీఆర్కు నివాళులర్పించారు ప్రధాని మోదీ, సీఎం చంద్రబాబు. నిరుపేదలు అణగారిన వర్గాలకు సాధికారత కల్పించేందుకు ఎన్టీఆర్ చేసిన కృషి అద్భుతమని ప్రధాని ప్రశంసించారు. ఎన్టీఆర్ జయంతి సందర్భంగా ప్రధాని నివాళులర్పించారు. సమాజానికి సేవ చేయడం, నిరుపేదలు అణగారిన వర్గాల ప్రజలకు సాధికారత కల్పించడం కోసం ఆయన చేసిన కృషిని అభినందించారు. ఎన్టీఆర్ నటించిన చిత్రాలు, రచనలు ప్రేక్షకులకు ఎంతగానో ఆకట్టుకుంటాయని ప్రధాని మోదీ గుర్తు చేశారు. ఎన్టీఆర్ నుండి మనం ఎంతో ప్రేరణ పొందామన్నారు. మిత్రులు చంద్రబాబు నాయుడు సారథ్యంలో ఆంధ్రప్రదేశ్లోని ఎన్డీఏ ప్రభుత్వం ఎన్టీఆర్ దార్శనికతను నెరవేర్చేందుకు కృషి చేస్తోందని ప్రధాని ఈ సందర్భంగా విశ్వాసాన్ని వ్యక్తం చేశారు. ఈ మేరకు ప్రధాని మోదీ తన ఎక్స్ ఖాతా వేదికగా ట్వీట్ చేశారు.
Telugu జాతి మొత్తం ఆరాధించే ఏకైక నాయకుడు ఎన్టీఆర్ అని తెదేపా అధినేత ఏపీ సీఎం చంద్రబాబు అన్నారు. కడపలో జరుగుతున్న మహానాడులో ఆయన మాట్లాడారు. ఎన్టీఆర్ జయంతి అంటే తెలుగు జాతికి పండుగ రోజు. ఒక వ్యక్తి రెండు రంగాల్లో రారాజుగా రాణించడం చరిత్రలో చూడలేదు. తెలుగు సినీ చరిత్రలో ఎవరెస్ట్గా ఎన్టీఆర్ ఎదిగారు. నీతి, నిజాయితీ, పట్టుదల ఆయన ఆయుధాలు. 33 ఏళ్లు వెండి తెరకు, 13 ఏళ్లు రాజకీయాల్లో అద్వితీయ చరిత్ర సృష్టించారు. ఎన్టీఆర్ అంటే పేదవాడికి భరోసా, రైతులకు నేస్తం, అధికారం అంటే బాధ్యత, పదవి అంటే సేవ నిరూపించారు. అన్ని వర్గాలు కీర్తించే ఏకైక నాయకుడు ఆయన. పాలకులంటే సేవకులని చెప్పి దేశ రాజకీయాల అర్థాన్ని మార్చారు ఎన్టీఆర్. ఆయన రూపొందించిన పసుపు జెండా శాశ్వతంగా ఉంటుంది. తెలుగు జాతి ఉన్నంత వరకు ప్రజలకు ఎన్టీఆర్ గుర్తుంటారు. తెలుగు ప్రజల నమ్మకం, విశ్వాసం, భరోసా తెదేపా జెండా అని చంద్రబాబు తెలిపారు.
2024 ఎన్నికల్లో పార్టీ సాధించిన విజయం అసామాన్యం. 93% స్ట్రైక్ రేట్, 57% పైన ఓటు షేర్తో కొత్త చరిత్రను సృష్టించాం. ఇది ముమ్మాటికి కారణం పసుపు సైనికులే, ఇక్కడుండే మీ నాయకత్వమే కారణమని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు చేసిన పోరాటాలే నేటి అధికారం, మీ త్యాగాలే నేటి ఈ స్థానం. ఇది కాకుండా సమయానుకూలం మనం ఎప్పటికప్పుడు స్ట్రాటజీ కూడా ఆలోచించినప్పుడు జనసేన బీజేపీ పొత్తు పెట్టుకుని ఎన్డీఏ ఏర్పాటు చేసుకున్నాం. దానివల్ల కూడా ఈరోజు ఈ మహా విజయానికి దోహదం చేశాయని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. ఏమీ ఆశించకుండా దశాబ్దాలుగా ప్రతి గ్రామంలో జెండా మోస్తున్న కార్యకర్తల వలనే మనం ఇక్కడున్నాం. నేనే కాదు, ప్రతి ఎమ్మెల్యే, ప్రతి ఎంపీ, ప్రతి మంత్రి గుర్తించుకోవాలి. 43 ఏళ్ల ప్రస్థానంలో దేశంలో ఏ పార్టీ ఎదుర్కోనటువంటి సంక్షోభాలు పార్టీ ఎదుర్కొన్నాం. అయితే పార్టీ పని అయిపోయిందని మాట్లాడిన వాళ్ళు వాళ్ళ పని అయిపోయింది తప్ప పార్టీ మాత్రం ఎప్పుడు ఎక్కడా తిరిగి చూడలేదు. తెలుగుదేశం జెండా రెపరెపలాడుతూనే ఉంటుంది.
విజయవాడ జిల్లా జైలుకు చేరుకున్నారు ఈడీ అధికారులు. లిక్కర్ స్కామ్ కేసులో మనీ లాండరింగ్ పై కేసిరెడ్డిని విచారించనున్న ఈడీ అధికారులు కేసిరెడ్డి స్టేట్మెంట్ రికార్డు చేయనున్న ఈడీ. పీఎంఎల్ఏ యాక్ట్ కింద ఇప్పటికే కేసు నమోదు చేసిన ఈడీ.
కెమెరా జూమ్ చేసుకోవచ్చన్నా చెప్పొచ్చు.
రైట్గా రైట్గా ఏమండి?
Guntur జిల్లా మంగళగిరి నేడు సజ్జల భార్గవరెడ్డి విచారణ నేపథ్యంలో మంగళగిరి పట్టణ రూరల్ పోలీస్ స్టేషన్ల వద్ద పోలీసులు భారీ బందోబస్తు. మంగళగిరి పట్టణ రూరల్ పోలీస్ స్టేషన్లకు వెళ్లే మెయిన్ గేట్ను మూసివేసిన పోలీసులు సజ్జల భార్గవరెడ్డికి మంగళగిరి పోలీసులు నోటీసులు జారీ చేశారు. వైసీపీ సోషల్ మీడియాలో పవన్ కళ్యాణ్, లోకేష్లపై అనుచిత వ్యాఖ్యలపై కేసు నమోదు. మంగళగిరి రూరల్ పోలీసుల ఎదుట విచారణకు హాజరైన సజ్జల భార్గవరెడ్డి. వర్షపు నీరు మళ్లించేందుకు నిర్మిస్తున్న డ్రైన్ పనులు త్వరగా పూర్తి చేయాలని విజయవాడ నగరపాలక సంస్థ కమిషనర్ ధ్యానచంద్ర అధికారులను ఆదేశించారు. మంగళవారం ఉదయం తన పర్యటనలో భాగంగా MG road, Krishnaveni school road, Patamata, Ranigari Thota, Krishnalanka వారధి ప్రాంతాలన్నీ క్షేత్రస్థాయిలో పరిశీలించారు. పటమట నిర్మలా కాన్వెంట్ వద్ద తరచుగా వర్షపు నీటి నిల్వలు ఏర్పడడం గమనించి వాటిని మళ్లించేందుకు కృష్ణవేణి స్కూల్ రోడ్డు వద్ద డ్రైన్ నిర్మాణ పనుల్ని చేపట్టిన సందర్భంగా ఆ పనులను క్షేత్రస్థాయిలో కమిషనర్ ధ్యానచంద్ర పరిశీలించారు. డ్రైన్ నిర్మాణ పనుల్లో పురోగతి లేకపోవడం గమనించి అడ్డొచ్చిన విద్యుత్ స్తంభాలను తొలగించేటట్టు చర్యలు తీసుకోవాలని, అందుకు అనుగుణంగా ఏపీ సిపిడిసిఎల్ వారి సమన్వయంతో డ్రైన్ నిర్మాణంలో ఎటువంటి అడ్డంకులు లేకుండా త్వరితగతిన పనులు పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. ఈ పర్యటనలో zonal commissioner K Shammi, executive engineer Samrajyam, incharge chief medical health officer doctor Gopalakrishna Naik పాల్గొన్నారు.
NTR జయంతి సందర్భంగా హైదరాబాద్లోని ఎన్టీఆర్ ఘాట్ వద్ద జూనియర్ ఎన్టీఆర్ కళ్యాణ్ రామ్ నివాళులర్పించారు. తెలుగు ప్రజలకు ఆయన చేసిన సేవలను గుర్తు చేసుకున్నారు. ప్రముఖుల రాక సందర్భంగా ఎన్టీఆర్ ఘాట్ వద్ద పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు.
అరే మీదే పడకండి అన్న.
కొంచెం మీ పక్క వెనక్కి వచ్చాను.
ఎవరు పడ్డారు?
కనపడుతుంది కొంచెం. అన్నా.
ఫోన్ తీయన్నా.
ఆపరేషన్ బుడమేరును ప్రభుత్వం వెంటనే అమలు చేయాలని, బుడమేరు ప్రక్షాళనకు యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకోవాలని కోరుతూ జూన్ 6న విజయవాడ ఐలాపురం కన్వెన్షన్ హాల్లో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహిస్తూ ఉన్నట్లు సిపిఐ ఎన్టీఆర్ జిల్లా కార్యదర్శి దోనెపూడి శంకర్ తెలిపారు. రాజకీయ నాయకుల కమ్మద హస్తాల్లో ఆక్రమణ చర్యలో మాఫియాల కోరల్లో చిక్కుకున్న బుడమేరు సహజ ప్రవాహ దిశను పునరుద్ధరించేందుకు ఆపరేషన్ హైడ్రా తరహాలో ఆపరేషన్ బుడమేరును చేపట్టి నిర్వాసితులకు ప్రత్యామ్నాయం కల్పించాలని కోరారు. సిపిఐ ఎన్టీఆర్ జిల్లా కార్యదర్శి దోనెపూడి శంకర్ హనుమాన్పేటలోని దాసర్ భవన్లో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ బుడమేరు ప్రక్షాళనకు యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకోవాలని కోరుతూ జూన్ 6న విజయవాడ ఐలాపురం కన్వెన్షన్ హాల్లో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహిస్తున్నట్టు తెలిపారు. విజయవాడ నగరం పరిధిలో 10 కిలోమీటర్ల పైన బుడమేరు ప్రవహిస్తుందని, నగర పరిధిలో 70 ఎకరాలు ఆక్రమణకు గురై 3051 అక్రమ నిర్మాణాలు జరిగాయని ప్రభుత్వం సర్వే నెంబర్తో సహా ప్రకటించిందన్నారు. బుడమేరు ప్రారంభం నుండి విజయవాడ వరకు 40 గ్రామాల పరిధిలో 2700 ఎకరాల్లో బుడమేరు ప్రవహిస్తోందని, దీనిలో 300 ఎకరాలకు పైగా ఆక్రమణకు గురైంది అన్నారు. వేలాది మంది ప్రజలు నివసిస్తున్నారని తెలిపారు. వీరికి ప్రత్యామ్నాయం కల్పించాలని కోరారు. ఎన్టీఆర్ జిల్లా, కృష్ణా జిల్లా, ఏలూరు జిల్లాలో పెత్తందారులు చేపల చెరువుల కోసం, రొయ్యల చెరువుల కోసం అక్రమంగా తవ్వి బుడమేరు దిశ దశ ప్రవాహ దిశను మార్చేశారన్నారు. రాజకీయ నాయకుల కబంధ హస్తాల ఆక్రమణ చర్యలో మాఫియాల కోరల్లో చిక్కుకున్న బుడమేరు సహజ ప్రవాహ దిశను పునరుద్ధరించేందుకు ఆపరేషన్ హైడ్రా తరహాలో ఆపరేషన్ బుడమేరును చేపట్టి నిర్వాసితులకు ప్రత్యామ్నాయం కల్పించాలని కోరారు. బుడమేరు ప్రక్షాళన చర్యలు చేపట్టామని ప్రజల్ని కాపాడాలని కోరుతూ 4 జిల్లాలకు సంబంధించిన బుడమేరుపై నిపుణులు, మేధావులు, రాజకీయ పార్టీలు, రైతు ప్రజా సంఘాల బాధ్యులు పాల్గొని రౌండ్ టేబుల్ సమావేశానికి హాజరు కావాలని కోరారు.
ఆపరేషన్ బుడమేరుని వెంటనే అమలు చేయాలని చెప్పి బుడమేరు వరద ముంపుకు గురై సంవత్సర కాలం గడుస్తున్న ఈనాటి వరకు కూడా ప్రభుత్వం ఆపరేషన్ హైడ్రా తరహాలో ఆపరేషన్ బుడమేరుని అమలు చేయకుండా కేవలం ఆన్ పేపర్ పుస్తకాలపైన పేపర్లపైనే యాక్షన్ లేకుండా ఉన్న పరిస్థితుల్లో రేపు 6వ తేదీన, జూన్ 6వ తేదీన నిపుణులు, మేధావులు, రాజకీయ పార్టీల నాయకులు, వివిధ ప్రజా సంఘాల, రైతు సంఘాల బాధ్యులతో ఐలాపురం కన్వెన్షన్ హాల్లో పెద్ద ఎత్తున రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయటం జరిగింది. ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి విచ్చేసి జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. ఆపరేషన్ బుడమేరు పెద్ద ఎత్తున అమలు చేస్తామని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. క్యాబినెట్లో తీర్మానం చేశారు, రాష్ట్ర అసెంబ్లీలో ప్రకటించారు. దరిదాపు విజయవాడ ఎగువ భాగాన 300 ఎకరాలు ఆక్రమణకు గురైందనేటువంటిది ప్రభుత్వ సర్వేలోనే వారు చెప్పారు, ఎగువ భాగాన. అలాగే విజయవాడ నగరంలో 10 కిలోమీటర్ల ప్రవహిస్తూ 32 వార్డులు 3551 ఆక్రమణలకు గురైనటువంటిది బుడమేరు తీరం ప్రవాహ దిశ. ఇది ప్రభుత్వ సర్వేలతో సహా ప్రకటించింది. ఆనాటి కలెక్టర్ శ్రీమతి సుజన సర్వేలో ఉన్నటువంటి అంశాలను నేను ప్రస్తావిస్తున్నాను. ప్రభుత్వ సర్వే ఇది. విజయవాడ నుంచి ఎనికేపాడు అండర్ టన్నల్ గుండా చివరికి ఉప్పుటేరులో, కొల్లేరులో సముద్రం కలుస్తుంది గుడివాడ మీదుగా. ఇంత ప్రవాహ దిశ ఆక్రమణకు గురైతే ఆక్రమణలపైన దృష్టి సారించకుండా, వారికి ప్రత్యామ్నాయం చూపేటువంటి ఆలోచన చేయకుండా పూడికలు తీస్తాము, రక్షణ బాలు నిర్మిస్తామని చెప్పి సాధ్యం కానటువంటి విషయాల్ని ఇరిగేషన్ శాఖ మంత్రులు చెప్పడం జరుగుతుంది. అందువల్ల వర్షాకాలం ప్రారంభమైంది ఆల్రెడీ. ఎట్ ప్రజెంట్ నైరుతి ఋతుపవనాల తాకిడితోటి బాంబే లాంటి ప్రాంతాల్లో కూడా ఇవాళ తీవ్రమైనటువంటి వర్షపాతం కురిసి నగరం మునిగిపోయినటువంటి పరిస్థితి. మనకి రానున్న 2-3 రోజుల్లో జూనియర్ ఎన్టీఆర్ జిల్లాలో వర్ష కురుస్తుందని చెప్పి చెప్తున్నారు. కాబట్టి వర్షాకాలం పూర్తి స్థాయిలో రాకముందే ఇవాళ భయోత్పాతం కలుగుతుంది ప్రజలకి. ఇటు ఎగువ భాగాన, ఇటు కొండపల్లి, మైలవరం నుంచి రాయనపాడు, ఏలప్రోలు ఈ గ్రామాలు, ఇటు విజయవాడ నగరం 32 గ్రామాల ప్రజలు వారం రోజుల పాటు మురికి నీళ్ళతో సహవాసం చేశారు, వరద నీళ్ళతో సహజీవనం చేశారు. అలాగే విజయవాడ దిగువ భాగాన. కాబట్టి ప్రభుత్వ కార్యాచరణ ఏమిటి, యాక్షన్ ఏమిటి అనేటువంటిది శంకుస్థాపన చేశారు. పూడిక లోతు తీస్తారట. కానీ ఆక్రమణ పరిస్థితి ఏంటి? సహజమైనటువంటి బుడమేరు ప్రవాహ దిశ ఏమవుతుంది, ఏమైంది? కాబట్టి ఆ ప్రవాహ దిశ లేకుండా, ప్రవాహ దిశ ఆక్రమణకు గురైతే ఆక్రమణలు నిర్మూలించకుండా, వారికి ప్రత్యామ్నాయం చూపకుండా తక్షణమే ఇవాళ మేము చంద్రబాబు నాయుడు గారిని విజ్ఞప్తి చేసేది, గతంలో కూడా వినతి పత్రాలు ఇచ్చాం రాష్ట్ర సిపిఐగా, ఆపరేషన్ హైడ్రా తరహాలో ఆపరేషన్ బుడమేరుని అమలు చేయాలి. తిరిగి మరల బుడమేరు వరద ముంపు అనేటువంటిది ఈ సంవత్సరంలో రాకూడదనేటువంటిది ఆ పైన యుద్ధ ప్రాతిపదిక పైన చర్యలు తీసుకొని మొక్కుబడిగా శంకుస్థాపనలు పేపర్ల మీద లేదా మీడియాలో ప్రజల్ని మోసం చేయటం మీద. కాబట్టి ఇప్పుడు మీరు ఏం చర్యలు తీసుకున్నారు బుడమేరు నివారణకి? వర్షాకాలం వచ్చింది, ఏం చర్యలు తీసుకున్నారని చెప్పేసి మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. కాబట్టి రేపు జరగబోయేటువంటి రౌండ్ టేబుల్ సమావేశంలో, 6వ తేదీన జరగబోయేటువంటి రౌండ్ టేబుల్ సమావేశంలో ఇప్పుడు సిపిఐ, సిపిఎం అలాగే మంత్రులను కూడా ఇన్వైట్ చేసేటువంటి ఆలోచన ఉన్నది. ఇరిగేషన్ శాఖ మంత్రులను కూడా, రైతు సంఘాల నాయకులు, ఇంజనీర్స్ వీళ్ళందరినీ కూడా వీళ్ళ అభిప్రాయాన్ని తీసుకొని ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావటానికి, సిపిఐ ఐక్య ఉద్యమానికి బుడమేరు ఆపరేషన్ బుడమేరు అమలు చేసేదానికి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావటానికి కృషి చేస్తామని చెప్పేసి ఆ వైపుగా 6వ తేదీన జరిగే రౌండ్ టేబుల్ సమావేశాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. చరిత్ర సృష్టించిన మహనీయుడు ఎన్టీఆర్, చంద్రబాబు.
లిక్కర్ స్కామ్ కేసులో మనీ లాండరింగ్ పై కేసిరెడ్డిని విచారించనున్న ఈడీ అధికారులు. నేడు సజ్జల భార్గవరెడ్డి విచారణ నేపథ్యంలో మంగళగిరి పట్టణ రూరల్ పోలీస్ స్టేషన్ల వద్ద పోలీసుల భారీ బందోబస్తు. ఎన్టీఆర్ ఘాట్ వద్ద జూనియర్ ఎన్టీఆర్ కళ్యాణ్ రామ్ నివాళులు. వర్షపు నీరు మళ్లించేందుకు నిర్మిస్తున్న డ్రైన్ పనులు త్వరగా పూర్తి చేయండి. విజయవాడ నగరపాలక సంస్థ కమిషనర్ ధ్యానచంద్ర హెచ్ఎం ఆదేశాలు. ఇవి ఈ బులెటిన్లోని విశేషాలు. తిరిగి మరో బులెటిన్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.